గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామంలోని శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ సంతాన వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద శనివారం నిర్వహించిన అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొన్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్న సంతర్పణ కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు గారు 500 కిలోల బియ్యం విరాళంగా అందజేశారు. ఆలయ పునర్నిర్మాణానికి 4 లక్షల రూపాయల విరాళం ప్రకటించిన కంబాల శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.